పాడి పంటల ప్రోగ్రాం వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం శ్రీనివాసరావు. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం రాగోలులో శాస్త్రవేత్తగా సేద్య విభాగంలో చేస్తున్నాను. ఈరోజు మనం ప్రధాన క్షేత్రంలో ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే సిఫారసు చేయబడిన నత్రజనిని మూడు సమభాగాలుగా చేసి నాట్లకు ముందు కానీ లేదా ఆఖరి దమ్ములో కానీ దుబ్బు చేసే దశలోను మరియు అంకురం దశలోను బురద పదునులో సమానంగా వెదజల్లుకోవాలి. వెదజల్లిన ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది గంటల తర్వాత పలుచగా నీరు పెట్టుకోవాలి. నత్రజని వినియోగ సామర్థ్యం పెంచుకోవడానికి ఒక బస్తా యూరియాకు పది కిలోల వేపపిండి కానీ లేదా తేమ కలిగిన రెండు వందల యాభై కిలోల బంకమట్టిని కానీ కలిపి ఒక రెండు రోజులు నిల్వ ఉంచి పొలంలో చల్లుకోవాలి. మొత్తం భాస్వరం ఎరువులను సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా డిఏపి రూపంలో కానీ దమ్ములో లేదా నాటేటప్పుడు మాత్రమే వేసుకోవాలి. పొటాష్ ఎరువులను రేగడి నేలలో అయితే ఆఖరి దమ్ములో పూర్తిగా ఒకేసారి వేయాలి. తేలికపాటి భూముల్లో అయితే ఆఖరి దమ్ములో లేదా నాట్లు వేసేటప్పుడు సగం, అంకురం దశలో మిగతా సగం వేసుకోవాలి. కాంప్లెక్స్ ఎరువులను పైపాటుగా దుబ్బు దశలో కానీ అంకురం దశలో కానీ వేయకూడదు. ఆఖరి దమ్ములో లేదా నాట్లు వేసేటప్పుడు వేయటం మంచిది. ఒకవేళ కాంప్లెక్స్ ఎరువులను వేయదలిస్తే పోషకాల మోతాదును చూసుకొని తదనుగుణంగా మిగిలిన ఎరువులను చల్లుకోవాలి. రబీ సీజన్లో చివరి దమ్ముకు ముందు ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను వేసుకోవాలి. ఒకవేళ నిలబడి ఉన్న పంటలో జింక్ లోప లక్షణాలను గమనించినట్లయితే నివారణ కోసం చీలేటెడ్ జింక్ లేదా జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఐదు రోజుల వ్యవధిలో రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకోవాలి. వరిలో ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువుల యాజమాన్యం గురించి మనం చర్చించుకుందాం. నత్రజని అనేది మొక్కల పెరుగుదలకు, దుబ్బు చేయడానికి ఉపయోగపడుతుంది. నత్రజని లోపించినప్పుడు మొక్కల పెరుగుదల తగ్గి పసుపచ్చగా మారి కింద ఆకులు ఎండిపోతాయి. అలానే నత్రజని ఎక్కువైతే పంట ఆలస్యంగా కోతకు రావడం, రోగ నిరోధక శక్తి తగ్గి పురుగులు, తెగుళ్ళ ఉధృతి పెరుగుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నత్రజని ఎరువుల వాడకాన్ని నియంత్రించాలి. నత్రజని ఎరువులను వాడేటప్పుడు తగు జాగ్రత్త వహించాలి. తేలికపాటి నేలల్లోనూ ఇసుక నేలల్లో నత్రజనిని మూడు దఫాల బదులు నాలుగు దఫాలుగా వేసుకోవాలి. నత్రజనిని ఎన్ని దఫాలుగా వేసినా మొత్తం నత్రజనిని మాత్రం చిరుపొట్ట దశలోపే వేసుకోవాలి. నేరుగా ఎదజల్లే వరి సాగులో అయితే నత్రజని ఎరువును విత్తేటప్పుడు కాకుండా విత్తిన పది నుంచి పదిహేను రోజుల తర్వాతే వేసుకోవాలి. దీనివలన కలుపు ఉధృతిని సమర్థవంతంగా అరికట్టవచ్చు. నేరుగా వెదజల్లే వరి సాగులో నత్రజని ఎరువును విత్తేటప్పుడు కాకుండా విత్తిన పది నుంచి పదిహేను రోజుల తర్వాత వేసుకోవాలి. దీనివలన కలుపు ఉధృతిని తగ్గించవచ్చు. ముఖ్యంగా ఆలస్యంగా లేదా ముదురు నారు నాటేటప్పుడు నత్రజని ఎరువును సిఫారసు కంటే ఇరవై ఐదు శాతం పెంచి మూడు దఫాలుగా కాకుండా రెండు దఫాలుగా అంటే డెబ్బై శాతం దమ్ములోను మిగిలిన ముప్పై శాతం అంకురం దశలోను వేసుకోవాలి. తర్వాత ప్రధాన పోషకమైన భాస్వరం ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం.
భాస్వరం అనేది వరి మొక్కలో మొక్కల వేర్ల పెరుగుదలకు, పూత, గింజ ఏర్పడడానికి, కణ విభజనకు, కొత్త భాగాలు ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. భాస్వరం లోపిస్తే ఆకులు ముదురాకు పచ్చగా లేదా నీలి ఆకుపచ్చ రంగుకు మారి క్రమేపీ ఊదా రంగుకు మారుతాయి. భాస్వరం లోపం ఎక్కువగా నల్లరేగడి నేలలు, సున్నం అధికంగా ఉండే నేలలు, క్షార భూములు, తేలికపాటి చల్కా నేలల్లో ఎక్కువగా వస్తుంది. భాస్వరానికి కదిలే గుణం లేనందున వేరుకు దగ్గరగా అందించుకోవాలి. భాస్వరాన్ని దమ్ములోనే ఊడ్పుకు ముందుగా వేసుకోవాలి. ఏ కారణం చేతనైనా రైతులు దమ్ములో వేయలేకపోతే నాట్లు వేసిన పది రోజుల్లోపే వేసుకోవాలి. అవసరానికి మించి ఎక్కువ భాస్వరం ఎరువులను వినియోగించినట్లయితే భూమిలో జింక్ అనేది మొక్కకు అందకుండా జింక్ లోప లక్షణాలు కనిపిస్తాయి. వరిలో పొటాష్ ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. పొటాషియం అనేది వరి మొక్కలోని కణజాలాలను గట్టిపరిచి కాండం బాగా పీచుజేరి దృఢంగా ఉండి పైరు పడిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. చీడపీడలను తట్టుకొని రోగ నిరోధక శక్తిని మొక్కకు కలుగజేస్తుంది. పొటాషియం వినియోగం వలన తాలు గింజలు తగ్గి గింజలు పూర్తిగా నిండుకోవడానికి ఉపయోగపడతాయి. పొటాషియం లోపిస్తే ఆకులు ముదురాకు పచ్చగా ఉండి అంచులు ఎండిపోయి క్రమేపీ చివరలకు వ్యాపిస్తాయి. ముదురు ఆకు కొనలు ఎండి రాలిపోతాయి. పొటాషియం లోపం వలన ఆకుమచ్చ తెగులు, అగ్గి తెగులు, సుడిదోమ ఉధృతి ఎక్కువవుతాయి. ఎరువుల యాజమాన్యాన్ని రైతులు పాటించినట్లయితే వరి పంటలో అధిక దిగుబడులను సాధించడమే కాకుండా నికర ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు.